rajahmundry లో ఉప్పు సత్యాగ్రహం, గాంధీజీ ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించి గాంధీజీ వెంట ఈ సత్యాగ్రహంలో ఎవరెవరు ఉన్నారు, ఎలా ఒక పార్కు rajahmundry కేంద్రంగా kambala cheruvu జంక్షన్లో రూపొందించారు, ఒకసారి ఆ విశేషాలు చూద్దాం. rajahmundry kambala cheruvu జంక్షన్లో ఉప్పు సత్యాగ్రహం గాంధీజీ ఏ విధంగా చేశారు, గాంధీజీ వెనక ఎవరెవరు ఉన్నారు అనే విషయాన్ని తెలియపరుస్తూ వారి విగ్రహాలు ప్రత్యేకంగా kambala cheruvu జంక్షన్లో ఏర్పాటు చేశారు. అది ఒక మినీ పార్కుగా సైతం ఆ ప్రాంతంలో rajahmundry కి సంబంధించిన ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక బోర్డులు అక్కడ ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఉప్పు సత్యాగ్రహం గాంధీజీ ఏ సందర్భంలో ప్రారంభించారు, ఆయన పిలిచిన ఆ పిలుపుకు ఆయన వెంట ఎందరు మహానుభావులు కదిలారు. మనం చూస్తున్న విజువల్స్లో గాంధీజీ వెనక ఈ విధంగా విగ్రహ రూపంలో ఆనాడు ఈ స్వాతంత్రం కోసం ప్రధానంగా అందులో భాగంగా ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించి గాంధీజీతో పాటు ఎవరెవరు ఉన్నారో వివరిస్తూ ప్రత్యేక భారీ విగ్రహాలు ఈ కంబాల చెరువుకు సంబంధించిన ప్రధాన సెంటర్లో ఒక పార్క్ ఏర్పాటు చేశారు. ప్రధానంగా మనకి గాంధీజీ విగ్రహం అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంటుంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో నిలువెత్తు గాంధీజీ విగ్రహం ఈ ప్రధాన సెంటర్కు ఒక అట్రాక్షన్ గా నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. గాంధీజీ విగ్రహం ఇంకా చీకటి పడిన తర్వాత విద్యుత్ కాంతుల్లో మరింత ఆకర్షణీయంగా ఆకట్టుకుంటుంది. అనంతరం ఇటు గాంధీజీతో పాటు ఆయన వెనక ఈ ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న మహనీయులు దాదాపు అందరి విగ్రహాలు కూడా గాంధీజీ నడుస్తున్న విగ్రహంతో వెనకాల వారందరి విగ్రహాలు కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ప్రధాన సెంటర్ కావడంతో కాసేపు కుటుంబ సభ్యులతో కలిసి ఆ విగ్రహాలను వీక్షించి అక్కడున్న నూతన విద్యుత్ కాంతులు కావచ్చు, పచ్చని గడ్డి, అక్కడున్న వాతావరణం, కళ్ళు మిరిమిట్లు కమ్మే పుష్పాలు ఒకటేంటి దాదాపు పార్కు ఆవరణం అంతా కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. దీంతో నగరవాసులే కాదు, సుదూర ప్రాంతవాసులు rajahmundry కి వచ్చిన వారు కూడా ఈ పార్క్ ప్రాంతానికి చేరుకుని ఈ ఉప్పు సత్యాగ్రహ పార్కును తిలకించి అక్కడున్న ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది.